కూతురు నువ్వు నువ్వు మహేష్ అన్నని పట్టుకుని ఆడు రెడ్డి ఈడు రెడ్డి అని చెప్పి కలుస్తావు. ఆడు వేరు ఈడు వేరు.
జాగ్రత్త. ఇట్లా అందరు ఆఖరి దాకా ఉండాలి. You're all here. లేదురా, ఏం గుర్తుపట్టాలరా?
ఇక్కడ నుంచి తీసుకో.
ఓకే ఓకే ఇక్కడ
ఇక్కడ పోయి తీసుకోండి.
కొంచెం మీరు ఇద్దరు పక్కకు జరగండి, సార్ దగ్గర నుంచి మీరు పక్కకు జరగండి.
లేదు సార్, సార్ చెప్పింది. ఇక్కడ నుంచి తీసుకో, మిర్రర్ నుంచి. మిర్రర్ నుంచి తీసుకో.
ఒక్క నిమిషం ఆగండి. ఇక్కడికి రమ్మా.
లేదురా. Thank you Rama. చూద్దాం దేవుని దయ. ఇక దాని అనుకుని కూడా మనం పెట్టున్నాయి. ఇప్పుడు family planning now has come to one plus two or three. కాబట్టి నా ముగ్గురు కొడుకులు, ముగ్గురు కొడుకు తెలియదు. Thank you friends, thank you fresh friends. For your ఏదైతుందో ఇలా ఈ దేశ భవిష్యత్తును తీర్చిదిద్ది, ఈ దేశ భవిష్యత్తు అనేది ఏదైతుందో మత సామరస్యంతో అలా సమాజంలో ఉన్నటువంటి ఒక అన్ని వర్గాలు, కుల మతాలకు అతీతంగా అందరం కలిసి ఉండేటువంటి ఒక భావనతోని ఉన్నటువంటి ఒక దేశం భారతదేశం. కొన్ని కొన్ని రాజకీయ పార్టీలు ఏదైతుందో వాళ్ళ రాజకీయ కాంక్షతోని రాజకీయ లబ్ధి ఏ విధంగా పొందగలుగుతామనేటువంటి భావనతో ఏదైతుందో సమాజంలో మత విద్వేషాలు రెచ్చగొట్టి సమాజాన్ని చీల్చేటువంటి ఒక కుట్రలు చేపట్టడం జరుగుతుందని చెప్పండి. కానీ people are great, people are great. వీళ్ళు ఈ దేశ ఐక్యత సమగ్రతకు ఏదైతే ఉందో వీళ్ళ ప్రజా మనోభావాలు ప్రధానమని చెప్పంటారు. ఈ దేశ ప్రజలు కోరుకునేది ఈ దేశ సమగ్రత, కుల మతాలకు అతీతంగా ఏదైతుందో అందరం కలిసి ఉండాలి అనేటువంటి ఒక భావ స్వేచ్ఛతో ఏదైతుందో కోరుకుంటున్నారు. కాబట్టి ఈ దేశ ఐక్యత నిలబెట్టుకోవడానికి కొరకు ఈ పెద్ద టర్నౌట్ కనబడుతుందని చెప్పండి. ఏ కుల మతాల పేరిట దేశాన్ని చీల్చాలనే కుట్ర ఒకవైపు రాజకీయ లబ్ధితో కొన్ని రాజకీయ పార్టీలు చేయడం జరుగుతుందో దాన్ని నిలువరింప చేయటానికి దాన్ని నిలువరింప చేయటానికి the India is unite, the India is unite, భారతదేశం ఐక్యంగా ఉన్నది, ఇలా భారతదేశం ఐక్యతలో కొనసాగుతుంది అని ఒక భావన తెలియజెప్పే విధంగా ఏదైతుందో this voter turnout shows that indication. నేను గమనించిన కాడ చెప్తున్నా, in last my one one and half month campaign, particularly Bharatiya Janata Party, they have no election manifesto. ఏ రాజకీయ పార్టీ కానీ ఒక ఎన్నికల ప్రణాళిక ఉంటుంది. ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారానికి వస్తే మేము రైతాంగానికి ఏదైతుందో ఈ విధంగా మేము పెట్టుబడులు సమకూరుస్తాం, వారికి ఏదైతుందో ఆర్థికంగా భారం అవుతున్నట్టుగా పెట్టుబడుల భారం తగ్గించడానికి పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గిస్తాం, రైతు ప్రకటింపబడ్డటువంటి మద్దతు ధరకు చట్టబద్ధత కల్పిస్తాం, వ్యవసాయ కూలీలకు పని లేని సమయం లోపల పని చూపెట్టే విధంగా ఏదైతున్నదో వీళ్ళ ఉపాధి హామీ పథకాన్ని మరింత బలోపేతం చేస్తాం, అప్పుల ఊబిలో కూరుకుపోయిన రైతాంగాన్ని రుణముక్తులు చేయడానికి మేము రుణమాఫీ చేస్తాం. గతంలో రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ఏ విధంగా అప్పు మాఫీ చేయడం జరిగిందో రైతాంగానికి, రేపు భవిష్యత్తులో కూడా రైతాంగాన్ని రుణముక్తులు చేసి రైతాంగాన్ని అండగా నిలబడబోతుంది కాంగ్రెస్ పార్టీ అనే విధంగా మా కార్యక్రమాలు రూపొందించుకున్నాం. వీళ్ళ మహిళా సంక్షేమం చెప్పి అంటున్నా, ఈ సమాజము మహిళా సంక్షేమం పైన ఆధారపడి ఉందని చెప్పి అంటున్నా. మహిళలకు ఒక ఆత్మస్థైర్యం కల్పింప చేయబడాలి. ఇలా కల్పింప చేయబడుతున్నట్టుగా సంక్షేమ కార్యక్రమాలు అది కేవలం ఒక ఆర్థిక లబ్ధికి మాత్రమే పరిమితమైంది కాదు, ఒక ఆర్థిక లబ్ధితోనే మనం పోల్చకూడదని చెప్పంటున్నా. ఒక మహిళ ఇవాళ ఒక ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం చేస్తుందని చెప్పంటే ఒక ఆడబిడ్డకి ఏదైతుందో ఒక ఆత్మస్థైర్యం కల్పింపజేయడం అని చెప్పంటున్నా. ఇక్కడ బేటీ పడావ్ బేటీ బచావ్, what does it mean? ఆడపిల్ల చదువుకోవడానికి కొరకు ఏదైతుందో ఉచిత రవాణా సౌకర్యం కల్పింపజేయబడ్డప్పుడు ఏదైతుందో ఆడపిల్లలకు విద్య పట్ల ప్రోత్సాహం కల్పింపజేయబడుతుందని చెప్పంటాను. మహిళల ప్రోత్సాహం అనేది ప్రధాన లక్ష్యంగా ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ ముందు పోతుందని చెప్పి అంటున్నా. నిరుపేద వర్గాలు భారం కాకూడదనే భావనతోని ఏ విధంగా రైతాంగానికి ఉచిత విద్యుత్తు అందింపజేస్తుందో వ్యవసాయ రంగాన, అట్లాగే నిరుపేద వర్గాలు కూడా రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ కల్పింపజేయబడే విధంగా. బట్ వేరే Bharatiya Janata Party they have no program at all.
దేశంలో రైతాంగానికి ఉచిత విద్యుత్తు కల్పింప చేయాలని ఆలోచిస్తున్న పార్టీ కేవలం కాంగ్రెస్ మాత్రమే చెప్పంటున్నా. సిమిలర్లీ నిరుపేద వర్గాలకు గృహ అవసరాలు కూడా ఉచిత విద్యుత్ కల్పింప చేయాలనేది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. వీళ్ళు గ్యాస్ సిలిండర్ ఒకప్పుడు నాలుగు వందల రూపాయలు ఉండేనే, వీళ్ళు ఆయిల్ కంపెనీలకు లాభాలు అనుకూర్చాలని తాపత్రయం తప్ప వీళ్ళు ఎన్డీఏ ప్రభుత్వం భారతీయ జనతా పార్టీకి వినియోగదారుల సంక్షేమం పట్ల ఆలోచన లేదు. వాళ్ళు ఏదైతుందో ఒకప్పుడు రెండు వేల పద్నాలుగులో వంద ఐదు డాలర్లు ఉన్న barrel crude oil today it has come down to seventy dollars. Today it has come to seventy dollars. ఆనాడు డీజిల్ యాభై యాభై ఐదు రూపాయలు ఉండేది. ఆలోచన విధానం ఎంతో పెట్టుబడిదారు వర్గాలకు అండగా నిలవడం, అంబానీ అదే లాంటి వారికి ఏదైతుందో లక్షల కోట్లు వాళ్ళకు ఎన్పిఏ అకౌంట్ కింద వాళ్ళ రాయితీలు కల్పిస్తారు. నిరుపేద వర్గాల సమాజం ఏ అంశం లేదు అని చెప్పి అంటుండే. ఇది జాతి భవిష్యత్తు, జాతి ఐక్యత ప్రధానం అని చెప్పి అంటున్నా. జాతి భవిష్యత్తు, జాతి ఐక్యత, దేశ భద్రత అని చెప్పి అంటున్నా. ఈ దేశ భద్రత కొరకు ప్రాణాలు అర్పించే త్యాగం, త్యాగ చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉందని చెప్పి అంటున్నా. జాతీయ భావాలు కలిగినటువంటి యొక్క వీళ్ళ ఈ దేశం పౌరుడు ఏదైతుందో వీళ్ళ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలవాలని చెప్పి తలుస్తున్నట్టు మన క్లియర్ కొట్టొచ్చినట్టు కనపడుతుందని చెప్పి అంటున్నా. తప్పకుండా ఏదైతుందో ఇవాళ నా సుదీర్ఘ ప్రజా జీవితం నాలుగు దశాబ్దాలుగా ప్రజల్లో ఉన్నానే నేను ఎన్నికల్లో గెలవడం ఓడడం అనేది సహజం చెప్పి అంటున్నా. కానీ ఎన్నికలు గెలవడం ఓడడం అనేది కాకుండా ఇలా ప్రజా జీవితం, ప్రజా సేవ అనేది ప్రధానం, ఏ హోదా అనేది కాదు. ఇవాళ ఆ విధంగా ఏదైతుందో మరి నాకు కేవలం జగిత్యాలకే పరిమితం కాకుండా యావత్ నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గం యావత్తు చెప్పంటున్నా. ఒక విధంగా ఇది ఆత్మీయతకు అహంకారానికి మధ్య జరుగుతుంది ఎన్నికని చెప్పంటున్నా. ఆత్మీయతకు అహంకారానికి మధ్య జరుగుతుంది ఎన్నికని చెప్పంటున్నా. జీవన్ రెడ్డి అంటే ఒక ఆత్మీయత అని చెప్పంటున్నా. ఒక నిరుపేద వర్గం ఎవరే కానీ తమ సమస్యలు కష్టసుఖాలు చెప్పుకోవడానికి కొరకు ఏదైతుందో అవకాశం కల్పించేది జీవన్ రెడ్డి దగ్గర మాకు లభిస్తుంది అని ఒక ఒక కాన్ఫిడెన్స్, ఒక విశ్వాసం అని చెప్పంటున్నా. ఆ ఆత్మీయత అనేది జీవన్ రెడ్డి దగ్గర కనపడుతుంది చెప్పంటున్నా. ఎదురు చేస్తే అరవింద్ దగ్గర అహంకారం తప్ప ఏం మిగిలి లేదు, అహంకారం తప్ప వేరే ఏం మిగిలి లేదని చెప్పంటున్నా. ఇలా భారత రాష్ట్ర సమితి ఏదైతుందో మొన్నటి ఎన్నికల్లో ఏ విధంగా బీజేపీతో లబ్ధి పొందిందో గెలవడం లోపల ప్రతిపక్ష ఓటు చీల్చబడే విధంగా ఆనాడు రాష్ట్రంలో అధికారంలో భారత రాష్ట్ర సమితి ప్రతిపక్ష పార్టీ ఓటు చీల్చబడే విధంగా భారతీయ జనతా పార్టీ ఏ విధంగా ప్రోత్సాహం కలిగించింది. ఇవాళ ఏదైతే మళ్ళీ అది దాని ప్రతి ఉపకారం ఏదైతుందో బీజేపీకి లబ్ధి అనుకూర్చబడే విధంగా ఏదైతుందో మన ప్రక్రియ కొనసాగుతుంది. వాడు ఏ కండువా కప్పుకున్నది కాదు, వాడు ఎటువంటి ఏమంటున్నది గమనించాలని చెప్పండి. ఈ ఎన్నిక ఏదైతుందో ఈ జాతి ఐక్యత, జాతి ఐక్యత, దేశ భద్రత, జాతీయత ఇవన్నీ కేవలం కాంగ్రెస్తోనే సాధ్యం కాబట్టి త్యాగాల చరిత్ర గల పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన త్యాగ చరిత్ర కాంగ్రెస్ పార్టీ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ అని చెప్పి అంటున్నా.
ఒక విధంగా ఇది ఆత్మీయతకు అహంకారానికి మధ్య జరుగుతున్న ఎన్నిక అని చెప్పి అంటున్నారు. ఆత్మీయతకు అహంకారానికి మధ్య జరుగుతున్న ఎన్నిక అని చెప్పి అంటున్నారు. జీవన్ రెడ్డి అంటే ఒక ఆత్మీయత అని చెప్పి అంటున్నా. ఒక నిరుపేద వర్గం ఎవరే కానీ తమ సమస్యలు కష్టసుఖాలు చెప్పుకోవడానికి కొరకు ఏదైతుందో అవకాశం కల్పించేది జీవన్ రెడ్డి దగ్గర మాకు లభిస్తుంది అని ఒక ఒక కాన్ఫిడెన్స్, ఒక విశ్వాసం చెప్పంటున్నా. ఆ ఆత్మీయత అనేది జీవన్ రెడ్డి దగ్గర కనపడుతుంది చెప్పంటున్నా. ఎదురు చేస్తే అరవింద్ దగ్గర అహంకారం తప్ప ఏం మిగిలి లేదు, అహంకారం తప్ప వేరే ఏం మిగిలి లేని చెప్పి అంటున్నా. ఇక్కడ భారత రాష్ట్ర సమితి ఏదైతుందో మొన్నటి ఎన్నికల్లో ఏ విధంగా బీజేపీతో లబ్ధి పొందిందో గెలవడం లోపల ప్రతిపక్ష ఓటు చీల్చబడే విధంగా ఆనాడు రాష్ట్రంలో అధికారంలో భారత రాష్ట్ర సమితి ప్రతిపక్ష పార్టీ ఓటు చీల్చబడే విధంగా భారతీయ జనతా పార్టీ ఏ విధంగా ప్రోత్సాహం కలిగించింది. ఇవాళ ఏదైతే మళ్ళీ అది దాని ప్రతి ఉపకారం ఏదైతుందో బీజేపీకి లబ్ధి అనుకూర్చబడే విధంగా ఏదైతుందో వాళ్ళ ప్రక్రియ కొనసాగుతుంది. వాడు ఏ కండువా కప్పుకున్నది కాదు, వాడు ఎటువంటి ఏమంటున్నది గమనించాలని చెప్పండి. ఈ ఎన్నిక ఏదైతుందో ఈ జాతి ఐక్యత, జాతి ఐక్యత, దేశ భద్రత, జాతీయత ఇవన్నీ కేవలం కాంగ్రెస్ తోనే సాధ్యం కాబట్టి త్యాగాల చరిత్ర గల పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన త్యాగ చరిత్ర కాంగ్రెస్ పార్టీ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ అని చెప్పి అంటున్నా. అటువంటి యొక్క త్యాగమూర్తుల చరిత్ర గల పార్టీ కాంగ్రెస్ పార్టీ. తప్పకుండా ప్రజలు ఏదైతుందో నేను గ్రామీణ ప్రాంతం పర్యటిస్తుంటే అంటే the voter turnout it gives me lot of confidence that I will get through with big margin. అంటే వాస్తవంగా నేను ఉదయంకి వెళ్ళి చాలా గ్రామీణ ప్రాంతం కూడా పర్యటింప చేయడం జరిగింది. గ్రామాలల్లో ఇంత బిగ్ టర్న్అవుట్ ఉంది కదా అని చెప్పానంటే ఓటర్లలో ఏదైతే ఉందో ఓటర్ వేయాలనేటువంటి ఒక ఉత్సాహం కనపడుతుంది. ఒకటి అంటే పీక్ సమ్మర్ కావటము, రాత్రి అదృష్టం కొంత వర్షం పడటం, వాతావరణం కొంత చల్లబడి అనుకూలించడంతో ఏదైతుందో ఇవాళ జాలపొద్దులు ఓటేసిపోతే మంచిది కదా అనే భావన కావచ్చు. What ever it is, నేను గ్రామీణ ప్రాంతాలు ఎక్కడ పోయినా కానీ చాలా పెద్ద క్యూ, వెరీ బిగ్ టర్న్అవుట్ ఉందన్న. సరే పట్టణాలల్లో కొంత అది స్తబ్దత ఉంటుంది, తెలియంది ఏముందన్నా కానీ కొంత లేటుగా వస్తారు, తీపిది తీరిగా వస్తారు, ఓపిక వస్తారు. కానీ గ్రామాలలో ఏదైతే ఓటు వేయాలనేటువంటి ఒక ఉత్సాహం అనేది బాగా కనపడుతుంది. And more this particular elections ఏదైతే ఉందో ఇలా ఈ దేశ భవిష్యత్తును తీర్చిదిద్దింది. ఈ దేశ భవిష్యత్తు అనేది ఏదైతుందో మత సామరస్యంతో ఇలా సమాజంలో ఉన్నటువంటి ఒక అన్ని వర్గాలు, కుల మతాలకు అతీతంగా అందరం కలిసి ఉండేటువంటి ఒక భావనతోని ఉన్నటువంటి ఒక దేశం భారతదేశం. కొన్ని కొన్ని రాజకీయ పార్టీలు ఏదైతుందో వాళ్ళ రాజకీయ కాంక్షతోని రాజకీయ లబ్ధి ఏ విధంగా పొందగలుగుతామనేటువంటి భావనతో ఏదైతుందో సమాజంలో మత విద్వేషాలు రెచ్చగొట్టి సమాజాన్ని చీల్చేటువంటి ఒక కుట్రలు చేపట్టడం జరుగుతుందని చెప్పండి. కానీ people are great, people are great. మళ్ళీ ఈ దేశ ఐక్యత సమగ్రతకి ఏదైతే ఉందో వాళ్ళ ప్రజా మనోభావాలు ప్రధానమని చెప్పంటున్నా. ఈ దేశ ప్రజలు కోరుకునేది ఈ దేశ సమగ్రత, కుల మతాలకు అతీతంగా ఏదైతుందో అందరం కలిసి ఉండాలి అనేటువంటి ఒక భావ స్వేచ్ఛతో ఏదైతుందో కోరుకుంటున్నారు. కాబట్టి ఈ దేశ ఐక్యత నిలబెట్టుకోవడానికి కొరకు ఈ పెద్ద టర్నౌట్ కనబడుతుందని చెప్పండి. ఏ కుల మతాల పేరిట దేశాన్ని చీల్చాలనే కుట్ర ఒకవైపు రాజకీయ లబ్ధితో కొన్ని రాజకీయ పార్టీలు చేయడం జరుగుతుందో దాన్ని నిలువరింప చేయటానికి దాన్ని నిలువరింప చేయటానికి the India is unite, the India is unite, భారతదేశం ఐక్యంగా ఉన్నది, ఇలా భారతదేశం ఐక్యతగా కొనసాగుతుంది అని ఒక భావన తెలియజెప్పే విధంగా ఏదైతే ఉందో this voter turnout shows that indication. నేను గమనించిన కాడ చెప్తున్నా, in last my one one and half month campaign, particularly Bharatiya Janata Party, they have no election manifesto. ఏ రాజకీయ పార్టీ కానీ ఒక ఎన్నికల ప్రణాళిక ఉంటుంది. మరి కాంగ్రెస్ పార్టీ అధికారానికి వస్తే మేము రైతాంగానికి ఏదైతుందో ఈ విధంగా మేము పెట్టుబడులు సమకూరుస్తాం, వారికి ఏదైతుందో ఆర్థికంగా భారం అవుతున్నట్టుగా పెట్టుబడుల భారం తగ్గించడానికి పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గిస్తాం, రైతు ప్రకటింపబడ్డటువంటి మద్దతు ధరకు చట్టబద్ధత కల్పిస్తాం, వ్యవసాయ కూలీలకు పని లేని సమయంలో పని చూపెట్టే విధంగా ఏదైతున్నదో వీళ్ళ ఉపాధి హామీ పథకాన్ని మరింత బలోపేతం చేస్తాం, అప్పుల ఊబిలో కూరికిపోయిన రైతాంగాన్ని రుణముక్తులు చేయడానికి మేము రుణమాఫీ చేస్తాం. గతంలో రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ఏ విధంగా అప్పు మాఫీ చేయడం జరిగిందో రైతాంగానికి, రేపు భవిష్యత్తులో కూడా రైతాంగాన్ని రుణముక్తులు చేసి రైతాంగాన్ని అండగా నిలబడబోతుంది కాంగ్రెస్ పార్టీ అనే విధంగా మా కార్యక్రమాలు రూపొందించుకున్నాం. వీళ్ళ మహిళా సంక్షేమం చెప్పి అంటున్నా, ఇప్పుడు ఈ సమాజము మహిళా సంక్షేమం పైన ఆధారపడి ఉందని చెప్పి అంటున్నా. మహిళలకు ఒక ఆత్మస్థైర్యం కల్పింప చేయబడాలి. ఇలా కల్పింప చేయబడుతున్నట్టుగా సంక్షేమ కార్యక్రమాలు అది కేవలం ఒక ఆర్థిక లబ్ధికి మాత్రమే పరిమితమైంది కాదు, ఒక ఆర్థిక లబ్ధితోనే మనం పోల్చకూడదని చెప్పంటున్నా. ఒక మహిళ ఇవాళ ఒక ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం చేస్తుందని చెప్పంటే ఒక ఆడబిడ్డకి ఏదైతుందో ఒక ఆత్మస్థైర్యం కల్పింప చేయడం అని చెప్పంటున్నా. వీళ్ళు బేటీ పడావ్ బేటీ బచావ్, what does it mean? ఆడపిల్ల చదువుకోవడానికి కొరకు ఏదైతుందో ఉచిత రవాణా సౌకర్యం కల్పింపజేయబడ్డప్పుడు ఏదైతుందో ఆడపిల్లలకు విద్య పట్ల ప్రోత్సాహం కల్పింపజేయబడుతుందని చెప్పంటున్నాయి. మహిళల ప్రోత్సాహం అనే ప్రధాన లక్ష్యంగా ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ ముందు పోతుందని చెప్పంటున్నా. ఇలా నిరుపేద వర్గాలు భారం కాకూడదనే భావనతోని ఏ విధంగా రైతాంగానికి ఉచిత విద్యుత్తు అందింపజేస్తుందో వ్యవసాయ రంగాన, అట్లాగే నిరుపేద వర్గాలు కూడా రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ కల్పింపజేయబడే విధంగా. బట్ వేరే Bharatiya Janata Party they have no program at all.
దేశంలో రైతాంగానికి ఉచిత విద్యుత్తు కల్పింప చేయాలని ఆలోచిస్తున్న పార్టీ కేవలం కాంగ్రెస్ మాత్రమే చెప్పంటున్నా. సిమిలర్లీ నిరుపేద వర్గాలకు గృహ అవసరాలు కూడా ఉచిత విద్యుత్ కల్పింప చేయాలనేది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. వీళ్ళు గ్యాస్ సిలిండర్ ఒకప్పుడు నాలుగు వందల రూపాయలు ఉండనే, వీళ్ళు ఆయిల్ కంపెనీలకు లాభాలు అనుకూర్చాలని తాపత్రయం తప్ప మరి ఎన్డీఏ ప్రభుత్వం భారతీయ జనతా పార్టీకి వినియోగదారుల సంక్షేమం పట్ల ఆలోచన లేదు. వీళ్ళు ఏదైతుందో ఒకప్పుడు రెండు వేల పద్నాలుగులో వంద ఐదు డాలర్లు ఉన్న barrel crude oil today it has come down to seventy dollars. Today it has come to seventy dollars. ఆనాడు డీజిల్ యాభై యాభై ఐదు రూపాయలు ఉండేనే, today it has gone up to ninety seven ninety eight rupees, రెట్టింపు అయిపోయిందని చెప్పి అంటున్నారు. ఆయిల్ కంపెనీ లాభాలు పెరిగిపోతున్నాయి, వినియోగదారులపై భారం పడుతుంది. ప్రభుత్వం ఆలోచన విధానం ఎంతో పెట్టుబడిదారు వర్గాలకు అండగా నిలవడం. అంబానీ అదే లాంటి వారికి ఏదైతుందో లక్షల కోట్లు వాళ్ళకు ఎన్పిఏ అకౌంట్ కింద వాళ్ళకు రాయితీలు కల్పిస్తారు. నిరుపేద వర్గాలకు సంబంధించి ఏ అంశం లేదు అని చెప్పి అంటున్నాను. ఇది జాతి భవిష్యత్తు, జాతి ఐక్యత ప్రధానం అని చెప్పి అంటున్నా. జాతి భవిష్యత్తు, జాతి ఐక్యత, దేశ భద్రత అని చెప్పి అంటున్నా. ఈ దేశ భద్రత కొరకు ప్రాణాలు అర్పించే త్యాగం, త్యాగ చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉందని చెప్పి అంటున్నా. జాతీయ భావాలు కలిగినటువంటి యొక్క ఈ దేశం పౌరుడు ఏదైతుందో వీళ్ళ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలవాలని చెప్పి తలుస్తున్నట్టు మన క్లియర్ కొట్టొచ్చినట్టు కనపడుతుందని చెప్పి అంటున్నా. తప్పకుండా ఏదైతుందో ఇవాళ నా సుదీర్ఘ ప్రజా జీవితం, నాలుగు దశాబ్దాల ప్రజల్లో ఉన్ననే నేను ఎన్నికల్లో గెలవడం ఓడడం అనేది సహజం చెప్పి అంటున్నా. కానీ ఎన్నికల్లో గెలవడం ఓడడం అనేది కాకుండా ఇలా ప్రజా జీవితం, ప్రజా సేవ అనేది ప్రధానం, ఏ హోదా అనేది కాదు. ఇవాళ ఆ విధంగా ఏదైతుందో మరి నాకు కేవలం జగిత్యాలకే పరిమితం కాకుండా యావత్ నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గం యావత్తు చెప్పంటున్నాయి. ఒక విధంగా ఇది ఆత్మీయతకు అహంకారానికి మధ్య జరుగుతున్న ఎన్నికని చెప్పంటున్నా. ఆత్మీయతకు అహంకారానికి మధ్య జరుగుతున్న ఎన్నికని చెప్పంటున్నా. జీవన్ రెడ్డి అంటే ఒక ఆత్మీయత అని చెప్పి అంటున్నా. ఒక నిరుపేద వర్గం ఎవరే కానీ తమ సమస్యలు కష్టసుఖాలు చెప్పుకోవడానికి కొరకు ఏదైతుందో అవకాశం కల్పించేది.